ప్రణబ్ ముఖర్జీ కమిటీ గురించి మనం డిస్కషన్ చేస్తున్నాం ఇప్పుడు. ఇంతకుముందు ప్రణబ్ ముఖర్జీ కమిటీకి ముందు ఉన్న పరిణామాలు గమనించినాం. ఓకే, సో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతో మరి కేసీఆర్ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడంతో యూపీఏలోని అన్ని మిత్రపక్షాలతో సహా పార్టీల యొక్క అభిప్రాయాల కోసం Sonia Gandhi 2005 జనవరి 8న ప్రణబ్ ముఖర్జీ అధ్యక్షతన ఒక ఉపసంఘాన్ని నియమించారన్నమాట. మరి దీనిలో సభ్యులు మనకి examination point of view important. మరి వాళ్ళు ఎవరంటే ఒకటి దయానిధి మారన్, ఈయన డిఎంకే పార్టీ నుంచి. మరి రెండవ పర్సన్ రఘువంశ ప్రసాద్ సింగ్, రాష్ట్రీయ జనతాదళ్ అనమాట. సో ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఏంటంటే మరి అన్ని పార్టీల నుండి తెలంగాణపై అభిప్రాయాలను స్వీకరించడం. మరి ఈ కమిటీ తెలంగాణపై అభిప్రాయాలను కోరుతూ అన్ని పార్టీలకు లేఖలు రాసిందన్నమాట. సో అదేవిధంగా మరి ఈ సందర్భంలోనే టిఆర్ఎస్ ఎంపీలైన కేసీఆర్, నరేంద్ర మరియు వినోద్ కుమార్ మరియు రవీంద్ర నాయక్, మధుసూదన్ రెడ్డి, ప్రొఫెసర్ జయశంకర్ సార్ వీళ్ళందరూ కలిసి అన్ని పార్టీలను కలిసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి తెలియజేసి తెలంగాణకు మద్దతు ప్రకటించాలని చెప్పేసి కోరడం జరుగుతుందన్నమాట. మరి యూపీఏలోని 13 పార్టీలలో 11 పార్టీలు ఆర్జేడీ, ఎన్సిపి, మరి పిఎంకే, జేఎంఎం మరి లోక్ జనశక్తి, ఎండిఎంకే, టిఆర్ఎస్ మొదలైనవి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేఖలు రాస్తాయి. వీటిలో డిఎంకే మాత్రం 2006 ఆగస్టు 24న జరిగిన యూపీఏ సమావేశంలో రాష్ట్ర ఏర్పాటుకు మాట రూపంలో మద్దతు తెలియజేస్తుందన్నమాట. మరి యూపీఏకు బయట నుండి మద్దతు ఇస్తున్న 11 పార్టీలను చూసినట్టయితే BSP, Rashtriya Lok Dal, Forward Bloc, మరి జనతాదళ్, సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్, మరి ఎస్జేపి ఇవన్నీ కలిసి తెలంగాణకు అనుకూలంగా లేఖలు రాస్తాయి. మరి సమాజ్వాదీ పార్టీ మాత్రం ఎలాంటి అభిప్రాయాన్ని ప్రకటించలేదన్నమాట. ప్రణబ్